Karthika మాసం, శ్రావణ మాసం లాంటి తెలుగు నెలలు మనందరికీ తెలుసు. కానీ ధనుర్మాసం అనే పేరు మన తెలుగు నెలల్లోనే కనిపించదు కదా. మరి ప్రతి ఏడాది ఒక నిర్దిష్టమైన ముప్పై రోజుల కాలాన్ని ధనుర్మాసం అనే నెలగా భావించి ఈ సమయంలో శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేక పూజలు, ఆచారాలు ఎందుకు చేస్తారు? అలానే ధనుర్మాసంలో ప్రత్యేకంగా శ్రీ మహావిష్ణువునే ఎందుకు ఆరాధిస్తారో మీకు తెలుసా? హిందూ కాలమానం ప్రకారం దేవతల కాలం మనుషుల కాలం కంటే చాలా భిన్నంగా ఉంటుంది. దీనినే టైం డైలేషన్ అని అంటారు. ఒక మానవ సంవత్సరం అంటే దేవతలకి ఒక్క రోజుతో సమానం. దేవతలు ఒక రోజుని రెండు భాగాలుగా విభజించగా ఆరు నెలలు ఉత్తరాయణం అంటే దేవతలకి పగటిపూట మరియు ఆరు నెలలు దక్షిణాయనం అంటే దేవతలకి రాత్రి సమయంగా పరిగణిస్తారు. ఇది అర్థం చేసుకోవడానికి క్లుప్తంగా ఈ ఉదాహరణలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగుని లెక్కగా తీసుకుంటే దేవతలకి పగటిపూట అనేది జనవరి పదిహేను నుండి జూలై పదిహేను వరకు, అలానే వారి రాత్రి సమయం అనేది జూలై పదహారు నుండి జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు అని లెక్కించవచ్చు. ఇలా ఈ కాలమానం ప్రకారం మన మానవుల ఒక్క నెల దేవతలకి రెండు గంటలతో సమానం. అయితే దక్షిణాయన కాలం చివరి దశ అనగా దేవతలకి సరిగ్గా రాత్రి సమయంలోని చివరి దశ అయిన బ్రహ్మ ముహూర్త సమయంలో దేవతలు శ్రీహరిని ఆరాధిస్తారు. దేవతలు ఆ శ్రీ మహావిష్ణువుని ఆరాధించే సమయాన్ని మనుషుల సమయానికి అనుసంధానం చేయడం అనేది శ్రేష్టమైనదిగా భావించారు మన మహర్షులు మరియు పూర్వీకులు. ఇలా దేవతలకి బ్రహ్మ ముహూర్త సమయమైన వారి రెండు గంటల్ని సరిగ్గా లెక్కించి ఆ సమయాన్ని మన తెలుగు నెలలు అయిన మార్గశిరం మరియు పుష్యమాసాల మధ్యలో ఉండే ముప్పై రోజుల కాలంగా గుర్తించారు. అదే శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన ధనుర్మాస కాలం. అందుకే దేవతలు శ్రీ మహావిష్ణువుని పూజించే ఈ ధనుర్మాస కాలంలో మన ఆలయాలలో కూడా ఆ శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేక పూజలు, ఆచారాలు విశేషంగా నిర్వహిస్తారు. ఈ పవిత్ర సమయమైన ధనుర్మాసాన్ని మరింత మహిమాన్వితంగా మార్చుకోవడానికి మనం కూడా ప్రతిరోజు మన బ్రహ్మ ముహూర్త కాలంలో విష్ణుమూర్తిని ఆరాధిస్తే చాలా మంచిది. మన జీవన విధానంలో ఈ ధనుర్మాసపు విశిష్టతను గుర్తించి మనుషుల కాలంతో దేవతల కాలాన్ని కలపడం అనేది ఒక గొప్ప ఆధ్యాత్మిక అనుభవం. ఇందులో మన ఋషుల మేధస్సుని, టైం డైలేషన్ లాంటి మోడర్న్ సైన్స్ కాన్సెప్ట్స్ని మనకి ఆ రోజుల్లోనే అందించిన వారి జ్ఞానాన్ని మరియు తెలివితేటల్ని మనం తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా Oo Dhanunjaya ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఓం నమో వెంకటేశాయ. గోవిందాయ నమః.